బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముగ్గురు, మాజీ ఎమ్మెల్యే ఒకరు ఇప్పుడు టీడీపీ అధినేత ఏపీ సీఎం chandrababu ను కలవడం తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. chandrababu ను కలిసిన అనంతరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి చేసిన కామెంట్స్ పై పెద్ద చర్చ జరుగుతోంది. తనతో పాటుగా చాలా మంది టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని, త్వరలోనే వారు కూడా బయటకు వస్తారని కృష్ణారెడ్డి పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు.
పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా chandrababu naidu కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేసడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. నేనందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటికి తీసుకొచ్చి మళ్ళీ పూర్వ వైభవం తీసడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీరు టీడీపీలోకి వెళ్తారా సార్?
100%.
ఆయన వెనుకే మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా ఉన్నారు. కాబట్టి మల్లన్న తరపున కృష్ణన్న ఓ క్లారిటీ ఇచ్చారు పార్టీ మారే విషయంలో. నేను మారడం లేదనో మారుతున్నానో చెప్పకుండా మల్లారెడ్డి వెళ్లిపోయారు. మర్రి రాజశేఖర రెడ్డి కుమార్తె పెళ్లి శుభలేఖ ఇవ్వడానికి మరో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కూడా వీళ్లతో పాటు వెళ్లారు. గతంలో కూడా మాధవరం తెలంగాణ ఎమ్మెల్యేల లేఖలు తిరుమలలో అనుమతించాలని కోరేందుకు వెళ్లారు. వీళ్లల్లో క్లారిటీ ఇచ్చింది ఒక్క తీగల మాత్రమే. దీంతో వీళ్ల చేరిక త్వరలోనే ఉంటుందని, తెలంగాణలో ఓ బహిరంగ సభ ఏర్పాటు చేసి చేరతారంటూ ఊహాగానాలు మొదలయ్యాయి. ఉన్నపళంగా వీళ్లు ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటున్నారన్నదే ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్ అంటున్నాయి రాజకీయ వర్గాలు. త్వరలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. వచ్చే ఏడాది గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలున్నాయి. ఈ ఎన్నికలు పార్టీలకు చాలా కీలకం. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవడానికి మూసీని, హైడ్రాను అడ్డు పెట్టుకునే ప్రయత్నం గట్టిగా చేస్తోంది. అందుకే మూసీ విషయంలో కేటీఆర్, హరీష్ పట్టుదలగా ఉన్నారు. ఇక్కడే బీజేపీ టీడీపీ కూటమి పట్టు బిగించే ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ గ్రేటర్ పీఠాన్ని అందుకోవడం సాధ్యం కాదనే భావన ఉంది. హైడ్రా, మూసీ విషయంలో తీవ్ర వ్యతిరేకత వచ్చిందనే ప్రచారం ఉంది. అందుకే బీజేపీ టీడీపీలు తమ రాజకీయాన్ని మొదలుపెట్టాయి. తెలంగాణలో ఖచ్చితంగా టీడీపీ బీజేపీ పొత్తు ఉంటుంది. ఇప్పుడు chandrababu ను కలిసిన నేతలు బీజేపీలో జాయిన్ కావడం కంటే టీడీపీలో జాయిన్ అవడమే ఉత్తమం. వారి వారి నియోజకవర్గాల్లో టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది. chandrababu విషయంలో బీజేపీ వైఖరి మారడంతో ఆ క్యాడర్కి కూడా టీడీపీపై పెద్దగా కోపం లేదు. టీడీపీ బరిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు టీడీపీ కోసం పనిచేయొచ్చు. గ్రేటర్ ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కలిస్తే కాంగ్రెస్ కంటే నష్టం బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ. హైదరాబాద్లో బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం టీడీపీ నుంచి వెళ్లిందే. క్యాడర్ మొత్తం వాళ్లతోనే ఉండే అవకాశం కూడా ఉంది. అందుకే గ్రేటర్ ఎన్నికలకు ఇప్పటి నుంచే రూట్ మ్యాప్ వేయడం మొదలుపెట్టారు. గ్రేటర్ పీఠం ఎప్పుడు అధికార పార్టీలదే కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ సొంతం చేసుకోవచ్చు అనే భావన కూడా ఉంది. కానీ గత ఎన్నికల మాదిరిగా ఇప్పుడు కూడా రెండో స్థానంలో నిలబడాలని బీజేపీ పట్టుదలగా ఉంది. గత ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కలవలేదు. ఇప్పుడు కలుస్తున్నాయి కాబట్టి మేయర్ పీఠం కైవసం చేసుకున్నా ఆశ్చర్యం లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీ మారతారన్నదే ఇప్పుడు ఆసక్తిని రేపే అంశం. పనిలో పనిగా తలసాని శ్రీనివాస్ యాదవ్కు, మాగంటి గోపీనాథ్కు కూడా గురిపెట్టారని టాక్. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.